హాయ్ అండి, అందరికీ నమస్కారం. Matladukundam ఛానల్లో క్షేత్ర దర్శనం క్షేత్ర మహిమలు అనే కార్యక్రమంలో ఈరోజు ఒక ప్రముఖ దేవాలయాన్ని గురించి మీకు తెలియజేస్తున్నాను. ప్రాచీనమైన ప్రముఖమైన క్షేత్రాలలో అత్యంత పవిత్రమైనటువంటి క్షేత్రం ఈ క్షేత్రాన్ని గురించి మీకు తెలియజేస్తున్నాను. ఈ క్షేత్రం యొక్క మహిమలు, ఆ క్షేత్ర రహస్యాలు, ఆ క్షేత్ర స్థల పురాణం, ఆ వివరాలన్నీ నేను మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ప్రేక్షకులకందరికీ ముందుగా నేను తెలియజేసేది, మొదటిసారిగా ఈ ఛానల్ని చూస్తున్నవారు తప్పక ఎట్ the rate of Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మిస్ చేయకుండా పూర్తిగా చూసి మీరు స్వహస్తాలతో చక్కని లైక్ని ఇవ్వండి. మీరిచ్చే లైక్ వలన మాకు మరింత ప్రోత్సాహంతో ఉత్సాహంగా మీకు మరిన్ని క్షేత్రాలు, వాటి మహిమలు, మన వాంఛలు ఎలా నెరవేరుతాయి ఆ క్షేత్ర దర్శనం వలన అనే విషయాలను మీకు ఎప్పటికప్పుడు మేము అందజేస్తూ ఉంటాం. అందుకని ఎట్ the rate of Matladukundam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం, వీడియోని లైక్ చేయటం, మీ బంధువులకి స్నేహితులకి షేర్ చేయటం మర్చిపోవద్దు. భక్తుల కోరికలు తీరుస్తూ కొంగు బంగారమై విరాజిల్లుతున్న ఎంతో మహిమాన్వితమైనటువంటి తల్లి ఆ ఆలయంలో నిద్రిస్తే నట్టింట అమ్మవారు తిరుగుతుంది. స్వప్నంలో అమ్మవారు దర్శనం ఇవ్వటం, ఇంట కనక వర్షం కురుస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఆ ఆలయం మహిమాన్వితమైనటువంటి శక్తిపీఠం. ఇంతకీ ఆలయం ఎక్కడ ఉన్నది? ఆ తల్లి ఎవరు? ఆ ఆలయం గల పూర్తి విశేషాలను, అంటే ఆలయ విశిష్టతను మీకు ఇప్పుడు Matladukundam ఛానల్ ద్వారా మీకు తెలియచేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో పెన్నా నది ఒడ్డున జొన్నవాడ కామాక్షమ్మగా కొలువై ఉన్నారు. ఈ క్షేత్రంలో కొలువైన తల్లిని కామాక్షి తాయిగాను, పరమేశ్వరుడిని మల్లికార్జున స్వామిగాను పిలుస్తూ ఉంటారు. ఆ అమ్మవారిని దేవతలాగా పూజించడమే కాకుండా కన్న తల్లిగా భావిస్తూ ఉంటారు అక్కడి ప్రాంత ప్రజలు. భక్తుల పాలిటి కల్పవల్లి కామాక్షి తాయి పార్వతీదేవి ప్రతిరూపం. శివునికి ఇష్టసఖిగా శరణుజొచ్చిన వారికి కోరికలు తీరుస్తూ కొంగు బంగారమై విరాజిల్లుతున్న జొన్నవాడ కామాక్షి అమ్మవారు ముగ్గురు టమ్మల మూలపుటమ్మగా అక్కడ ప్రసిద్ధిగాంచారు. ఈ అఖిల జగత్తుని కాపాడే కామాక్షి తాయి చిరునవ్వుతో మెరిసే మోము, కరుణాభరిత నయనాలతో నాలుగు హస్తాలతో అమ్మవారు మనకు దర్శనమిస్తారు. పై రెండు హస్తాలలోనూ ఒక హస్తంలో పాశం పట్టుకుని, మరొక హస్తంలో అంకుశం పట్టుకుని, కింద హస్తాలతో అభయం హస్తం ఇస్తున్నట్లుగా అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అమ్మవారితో పాటు విఘ్నాలను తొలగించే వినాయకుడు, షణ్ముఖుడు, మల్లికార్జున స్వామిగా పరమేశ్వరుడు మనకు ఆలయంలో మనం దర్శనం చేసుకుంటాం. పదకొండు వందల యాభై సంవత్సరంలో త్రేతాయుగంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తోంది. నెల్లూరు నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ జొన్నవాడ పుణ్యక్షేత్రం ఉందని, ఈ క్షేత్రానికి దర్శనం చేసుకోవటానికి వచ్చిన భక్తులకి భక్తి భావం కానీ ఆధ్యాత్మిక భావం కానీ పెల్లుబుకుతుందని పెద్దలు చెప్తున్నారు. పెన్నా నది చల్లదనం, చుట్టూ ఉండే పచ్చని వాతావరణం మనసుకు ఆహ్లాదంగా ఉంటుంది. ప్రపంచంలో ప్రసిద్ధి చెందిన ఐదు అమ్మవారి ఆలయాల్లో ఈ క్షేత్రం ఒకటి ఉండటం విశేషంగా చెప్పుకోవచ్చు. పురాణాల ప్రకారంగా త్రేతాయుగంలో కశ్యప ప్రజాపతి మహర్షి లోక కళ్యాణార్థం ఒక యాగం చేయాలని చెప్పి నిశ్చయించారు. యాగం చేయటానికి అనుకూలమైన ప్రదేశం ఎక్కడ ఉందా అని ఆయన దేశమంతా సంచరించిన తర్వాత యాగానికి అనుకూలమైన ప్రదేశం పెన్నా నది సమీప ప్రాంతంలో ఉన్న ఈ పచ్చని వాతావరణం అనుకూలమైనదని అందరూ నిర్ణయించుకున్నారు. తూర్పు, నైరుతి, వాయవ్య దిశల్లో యాగ కుండలను స్థాపించి యాగాలను పూర్తి చేశారు. నైరుతి దిశలో ఏర్పాటు చేసిన యాగకుండ నుంచి లక్ష్మీ నరసింహస్వామి ఆవిర్భవించారు. ఆ ప్రాంతాన్ని వేదగిరి అని పిలుస్తూ ఉంటారు. అది కూడా జొన్నవాడకి దగ్గరలోనే నరసింహకొండ అని ఉంది. ఆ కొండపైన లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉండటం ఒక విశేషంగా చెప్పుకోవాలి. ఇక ఆలయం నుంచి కొంచెం పైకి వెళ్తే కొండపైనే మరొక దేవాలయం లక్ష్మీదేవి ఆలయం ఉంది. అక్కడ అమ్మవారు లక్ష్మీదేవత కొలువై ఉంటారు. వాయవ్య యాగకుండలి నుంచి పరమేశ్వరుడు లింగాకారంలో ఆవిర్భవించారు. ఈ యజ్ఞవాటికని రజితగిరి అని పిలిచేవారు. అలా యజ్ఞం నుంచి ఆవిర్భవించిన పరమేశ్వరుడిని ఇక్కడే ఉండి ప్రజలని కాపాడవలసిందని కశ్యప ప్రజాపతి ప్రార్థించడంతో ఆయన మహర్షి కోరిక మీద పరమేశ్వరుడు అక్కడే కొలువు తీరారు. అలా యజ్ఞం చేసిన ప్రాంతాన్ని జొన్నమోని, వాటికిని వాడా అని పిలిచారు. అలా ఆ ప్రాంతం జొన్న వాడగా ప్రసిద్ధి చెందింది. కైలాసంలో ఎంతకీ పరమేశ్వరుడు కానరాకపోవటంతో తల్లి జగన్మాత తన మనోనేత్రంతో దర్శించి జొన్నవాడలో స్వామి ఉన్నట్లుగా గ్రహించారు. ఆమె జొన్నవాడకు చేరుకొని కైలాసానికి స్వామిని రమ్మని ప్రార్థించారు.
అప్పుడు పరమేశ్వరుడు నువ్వు కూడా ఈ జొన్నవాడలోనే ఉండి భక్తులను కటాక్షించమని చెప్పడంతో అమ్మణ్ణి చాలా సంతోషంతో పెన్నా నది తీరంలో ఆమె కొలువయ్యారు. పెన్నా నదీ తీరంలో ఉన్న పెనుబల్లె గ్రామ ప్రజలు ఆ పెన్నా నదీ తీరంలో ఉన్న అమ్మవారి విగ్రహం చూసి చాలా సంతోషాలతో గ్రామ ప్రజగా దేవతగా భావించారు. గంగమ్మ తల్లి ప్రసాదంగా భావించి పూజా కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టారు. అమ్మవారు మొట్టమొదట ఉగ్ర రూపంలో ఉండేవారు. రాత్రిపూట సంచారం, దేశ సంచారం చేస్తూ ఉండటంతో ఒకసారి ఆ ప్రాంతానికి కంచి కామకోటి పీఠాధిపతి ఆది శంకరాచార్యుల వారు జొన్నవాడకు విచ్చేయటం, ఆయన రాత్రిపూట అమ్మవారి ఆలయంలో ముఖమండపంలో నిద్రించారు. రాత్రిపూట అమ్మవారు గ్రామంలోకి వెళ్ళటం చూసిన ఆయన అమ్మవారిని అనేక స్తోత్రాలతో, కీర్తనలతో శృతిస్తూ అమ్మవారిని పూజా కార్యక్రమాలు చేసి ఆయన తపశ్శక్తినంతా ధారపోసి శ్రీచక్రాన్ని రూపొందించారు. ఆ శ్రీచక్రాన్ని అమ్మవారి పాదాల చెంత ఉంచి శాంతింపజేశారు. అమ్మా, మీరు ఈ గ్రామ ప్రజల్ని రక్షించాలి అని చెప్పడంతో అమ్మవారికి విగ్రహాన్ని తీసుకొచ్చి పరమేశ్వరుడి చెంత పునఃప్రతిష్ఠ చేశారు. కామాక్షి తాయిగా నామకరణం చేశారు. కామ అంటే కోరిక, అక్షి అంటే కన్ను, కన్నులతో కోరిక తీర్చే తాయి అమ్మగా, అంటే తాయి అంటే అమ్మ, ఆ విధంగా కామాక్షి తాయిగా ఇక్కడ అమ్మవారు ప్రసిద్ధి చెందారు. ఈ ఆలయంలో నవావరణ పూజకి ఎంతో ప్రాముఖ్యత సంతరించుకున్నది. ఈ పూజలో ఎంతో శక్తి దాగున్నది. ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే కాకుండా దేశ నలుమూలల నుంచి అసంఖ్యాక భక్తులు వస్తూ అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ ఆలయంలో ముఖ్యంగా సహస్రనామ పూజ కూడా అద్భుతంగా జరుగుతూ ఉంటుందట. మరెక్కడా జరగదు ఈ ఆలయంలో జరిగిన సహస్రనామ పూజ. ఎందుకంటే సాక్షాత్తు వేదవ్యాసుడే పూజారులకు దర్శనమిచ్చి వేదాలలో ఉన్న సారమంతా క్రోడీకరించి సహస్రనామాలను ఎలా పూజ చేయాలి అని ఉపదేశించారు అని పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఇంత విశిష్టత సంతరించుకున్న ఈ పూజ వలన నాలుగు వేదాలు పారాయణం చేసిన ఫలితం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. ఈ ఆలయంలో తీసుకునే కోడి ప్రసాదానికి ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. ఆ ప్రసాదం తీసుకోవడానికి వేల సంఖ్యలో భక్తులు తరలి రావటం, ఈ నవావరణ పూజ, ముడుపులు కట్టడం, ఇవన్నీ ఆలయానికి ప్రాధాన్యతగా చెప్పుకోవచ్చు. ఈ ముఖ్యంగా ఈ ఆలయాన్ని అవివాహితులు అంటే వివాహం అవ్వాల్సిన వారు, వివాహం అయ్యి సంతానం లేని వారు, ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు అలాంటి వారందరూ మానసిక రుగ్మతలతో బాధపడేవారు కూడా పెన్నా నదిలో స్నానమాచరించి అమ్మవారిని దర్శించి మూడు రోజుల పాటు ఆలయంలో ఎదురిస్తే అమ్మవారి అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. పురాణాల ప్రకారంగా కుష్టి వ్యాధితో బాధపడుతున్న అశ్వత్థామ పెన్నా నదిలో స్నానం చేసి అమ్మని సేవించడం వలన తనకున్నటువంటి రోగాన్ని నుంచి విముక్తి పొందారని చెప్పి మనకి పురాణాల ద్వారా తెలుస్తున్నటువంటి విషయం. ముఖ్యంగా ఈ ఆలయంలో దర్శనం చేసుకునే వారు ఎవరైనా ముందుగా ప్రేక్షకుల్లో కొనుక్కున్నట్టయితే మీ యొక్క అనుభవాలని కామెంట్ రూపంలో పెట్టండి. మిగతా భక్తులకి ఈ విషయంని తెలి తెలియజేసిన వారు అవుతారు. ఈ ఆలయ యొక్క విశిష్టత, ఈ ఆలయంలో ఉన్నటువంటి ప్రధానంగా మహిమలు, అమ్మవారిని ఎలా పూజ కార్యక్రమాలను చేయాలి అనే అనేక విషయాలని మీకు నేను తెలియచేశాను. ఇంకా ఈ ఆలయంలో ఒక చుట్టూ అనేక మండపాలు ఉంటాయి. ఆ మండపాలలో వినాయకుడు, మేధా దక్షిణామూర్తి, సుబ్రహ్మణ్యేశ్వరుడు, దుర్గాదేవి అలా కొలువై ఉంటారు. అలాగే అద్దాల మండపంలో భక్తులకి చేతికి దారాలు కడుతూ ఉంటారు. పిల్లలు లేని వారికి పిల్లలు కలగాలని, వివాహం ఆలస్యం అవుతున్న వారికి వివాహం జరగటానికి, విదేశాలకు ఉద్యోగరీత్యా కానీ విద్యారీత్యా కానీ వెళ్ళాలనుకునే వారి కోరికలు ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ అభివృద్ధి సాధించాలి అనుకున్న ఈ మండపంలో దారాలని కట్టించుకుంటే చాలా ప్రయోజనాలు సంతరించుకుంటాయని, చేకూరుతాయని పెద్దలు పండితులు చెప్తున్నారు. ఈ ఆలయంలో అమ్మవారికి కట్టిన చీరలని అమ్ముతూ ఉంటారు. వాటిని కొనుక్కొని ఇంటికి తీసుకువెళ్తే మేలు జరుగుతుందని కూడా చెప్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని గురించిన అనేక విషయాలను మీకు తెలియచేశాను. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఎట్ the rate of Matladukundam ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూసిన వారందరూ శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టవలసిందిగా కోరుతున్నాను. సర్వే జన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు. స్వస్తి, శుభం.